Hello viewers, welcome to Shruti Soni vlogs. నేను మీ శృతి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈ వీడియోలో ఏంటంటే అల్లం చట్నీ ఎలా నిల్వ పచ్చడి ఉంటుంది కదా, అది ఎలా తయారు చేయాలనేది చూద్దాం. సో వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
సో ఫస్ట్ అయితే చింతపండుని మొత్తం అందులో చెత్త చెదరం అంతా తీసాను. అంటే గింజలు ఉంటాయి కదా, అవన్నీ తీసేసుకోవాలి. సో అల్లం ఎంత తీసుకుంటానో సేమ్ అంతే క్వాంటిటీ మనకి చింతపండు కూడా పడుతుంది. బెల్లం మాత్రం డబల్ అనమాట. సో ఇది ఫిఫ్టీ గ్రామ్స్, చింతపండు ఫిఫ్టీ గ్రామ్స్ అయితే హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం అనమాట. సో అల్లాన్ని ఫస్ట్ మొత్తం నీట్గా కడిగి ఇలా కట్ చేసుకుని, అంటే మట్టి ఉంటుంది కదా, మట్టి అంతా పోయేలాగా నీట్గా కడిగేసుకొని తర్వాత పొట్టు తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇంతకంటే పెద్దగా కూడా కట్ చేసుకోవచ్చు, ఎందుకంటే మిక్సీలో నలిగిపోతుంది. కానీ నేను ఇంకా చిన్న చిన్నగా ఇలా అయితే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట, ఇలా తొందరగా ఆరుతుందని. సో అల్లం చట్నీలోకి శనగపప్పు నేను తీసి పెట్టుకుంటున్నాను. సో వన్ స్పూన్ శనగపప్పు అయితే తీసుకున్నాను నేను. సో అలాగే మినప్పప్పు కూడా వన్ స్పూన్. శనగపప్పు ఎంత తీసుకుంటున్నానో అంతే క్వాంటిటీ మినప్పప్పు కూడా. సో ధనియాలు కూడా వన్ స్పూన్ తీసుకుంటున్నాను. సో యాక్చువల్లీ నువ్వులు ఆప్షనల్, వేయాల్సిన అవసరం లేదు. సో నాకు నువ్వులు అంటే కొంచెం ఇష్టం కాబట్టి ఇవి కూడా వేస్తున్నాను. సో నువ్వులు కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అల్లం పచ్చడి. సో ఫస్ట్ ఈ చింతపండు మొత్తం ఇలా శుభ్రం చేసి పెట్టుకున్నాను కదా, సో ఇందులో కొంచెం హాట్ వాటర్ వేసి కాసేపు అయితే నానబెట్టుకుందాము. మీద కొంచెం వాటర్ అయితే పెట్టాను అనమాట వేడి వేడవ్వడానికి. సో వాటర్ అయితే బబుల్స్ వస్తున్నాయి, వేడైనాయి. సో ఇందులో నేను ఇందాక ఈ గిన్నెలో తీసి పెట్టుకున్నాను కదా ఇంత చింతపండు, సో ఇది హాట్ వాటర్లో వేస్తున్నాను అనమాట. సో చింతపండు గుజ్జు కోసం నేను ఇలా హాట్ వాటర్లో వేసి జస్ట్ నార్మల్గా మనము చింతపండు నానబెట్టుకుని గుజ్జు కూడా వేసుకోవచ్చు. సో ఏంటంటే కొంచెం తొందరగా నానుతుంది కదా అని నేను హాట్ వాటర్ వేసాను అనమాట. సో దీన్ని కాసేపు స్టవ్ మీద ఉంచి అలా అది కొంచెం బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. సో ఇక్కడ నా దగ్గర ఉన్న ఎండుమిరపకాయలు ఏంటంటే చాలా కారంగా ఉంటాయి ఇవి. సో అందుకని యాక్చువల్గా అయితే ఇందాక మనం చింతపండు ఎంత ఎంత తీసుకున్నామో దానికి ఈక్వల్ క్వాంటిటీ మిరపకాయలు తీసుకోవాలన్నమాట. సో సో ఈ గిన్నె నిండా అనమాట. సో ఈ గిన్నె కొలత కింద నేను తీసుకుంటున్నాను కాబట్టి సో ఈ గిన్నెకి సరిపడా నేను ఇన్ని వేసుకుంటున్నాను. సో కంప్లీట్గా ఫుల్గా కాకుండా ఇన్ని అయితే తీసుకున్నాను అనమాట. సో ఎందుకంటే ఇది నేను డైలీ ఇంట్లో వాడుతుంటాను కదా, నాకు తెలుసు చాలా కారంగా ఉంటాయన్నమాట ఈ మిరపకాయలు. సో అందుకని కొంచెం నేను ఇన్ని వేసుకుంటున్నాను. నాకు ఇది కూడా కారంగానే ఉంటుందని అనిపిస్తుంది, ఎందుకంటే చాలా స్పైసీగా ఉంటాయి ఇవి. సో కొంచెం చూసుకొని మంచిగా ఉన్నాయి తీసుకోవాలి.
సో ఇన్ని మిరపకాయలు అంటే ఈ గిన్నె కొలత కింద తీసుకుంటున్నాను కదా, సో ఇన్ని మిరపకాయలు. సో ఈ గిన్నె కొలతలోనే చింతపండు, అలాగే ఈ గిన్నె కొలతలోనే రెండు గిన్నెలు బెల్లం అన్నమాట. సో మనం చింతపండు మిరపకాయలు ఎంత తీసుకుంటామో దానికి డబల్ బెల్లం తీసుకోవాలన్నమాట. సో బెల్లం కూడా నేను కట్ చేసి పెట్టేసుకున్నాను అన్నమాట. సో నేను ఇంత కట్ చేసి పెట్టుకున్నాను బెల్లము. సో ఈ ఇక్కడ చూస్తే మనకి చింతపండు అయితే మెత్తగా అయిపోతుంది, అంటే బాయిల్ అవుతుంది. సో కాసేపు ఇంకా ఇలాగే స్టవ్ మీద ఉంచి తీసేద్దాం. ఈ గిన్నె మనకి హండ్రెడ్ గ్రామ్స్ అనుకుంటే, సపోజ్ ఈ గిన్నె ఉంది కదా, సో ఈ గిన్నెలో మనకి హండ్రెడ్ గ్రామ్స్ అనుకుంటే ఇది టూ హండ్రెడ్ గ్రామ్స్. సో అంత ఈక్వల్ క్వాంటిటీ అట్లా తీసుకున్నాను అనమాట. సో టూ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లము, హండ్రెడ్ గ్రామ్స్ ఎండుమిర్చి, హండ్రెడ్ గ్రామ్స్కి కొద్దిగా తక్కువ, ఎందుకంటే చెప్పాను కదా ఇది చాలా కారంగా ఉంటాయని మిరపకాయలు. సో అందుకని హండ్రెడ్ గ్రామ్స్కి కొద్దిగా తక్కువ. అలాగే మనకి ఇక్కడ చింతపండు కూడా హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాం కదా, సో అది కూడా బాయిల్ అయ్యిందనమాట. కాసేపు ఉంచుతాను నేను కూడా, కొంచెం వాటర్ ఉన్నాయి కదా, అది గ్రైండ్ అవ్వడానికి కూడా మనకు కొంచెం వాటర్ అవసరం పడుతుంది కాబట్టి మరీ మొత్తం వాటర్ పోయేదాకా కాకుండా కొద్దిగా వాటర్ ఉండాలన్నమాట. సో ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దే చేసేద్దాం అల్లం పచ్చడి. సో ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టేసుకున్నాను, ఒక ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకుందాము. సో తడి లేకుండా చూసుకోవాలి మనం. సో ఇందులో ఒక ఫోర్ స్పూన్స్ అయితే నేను ఆయిల్ వేసాను. సో ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం మిగతా అన్నీ వేసేసుకుందాము. సో అల్లం చెప్పాను కదా, నేను కట్ చేసి ఆరబెట్టుకున్నాను కదా, సో ఆ అల్లం అనమాట. సో త్రీ ఫోర్త్ కప్పు అల్లము, త్రీ ఫోర్త్ కప్పు ఎండుమిర్చి అండ్ టూ కప్స్ బెల్లం అనమాట. సో అలాగే త్రీ ఫోర్త్ కప్పు చింతపండు. సో ఈ ఈ ఆయిల్ అయితే వేడెక్కాలి ఫస్ట్. వేడెక్కిన తర్వాత మనం ఇందాక తీసి పెట్టుకున్నాం కదా, వన్ స్పూన్ శనగపప్పు, వన్ స్పూన్ మినప్పప్పు. సో ఇవి వేసుకుని వేయించేసుకోవాలి. ఆ తర్వాత అలాగే వన్ స్పూన్ జే ధనియాలు అనుకున్నాం కదా, ధనియాలు, అలాగే వన్ స్పూన్ నువ్వులు. సో నువ్వులు ఇంట్రెస్ట్ లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. అలాగే ఒక వన్ స్పూన్ ఆవాలు కూడా వేసుకుందాం మనం. ఇందులో ఇంగువ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే లేదండి. సో నేను ఎక్కువ ఇంగువ యూస్ చేయను అనమాట. సో ఫస్ట్ అయితే ఇవి ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. సో ఫస్ట్ శనగపప్పు మినప్పప్పు వన్ స్పూన్ తీసుకున్నాం కదా, సో వన్ స్పూన్ అది వన్ స్పూన్ అది. సో అవి వేసి మనము వేయించేసుకోవాలి. సో ఇదంతా వేయించుకోవడం మనం సిమ్లోనే పెట్టుకోవాలండి స్టవ్. సో స్టవ్ హైలో పెట్టుకుంటే మనకి మాడిపోతాయి, మాడిపోతే ఇంకా అల్లం పచ్చడి టేస్ట్ అనేది పోతుంది. సో ఇవి కొంచెం ఎర్రగా వేగాలి, అలా అని మాడిపోకూడదు అనమాట. సో ఇది ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను నేను చింతపండు. సో అది బాగానే బాయిల్ అయిపోయింది. సో ఈ స్టవ్ ఆఫ్ చేసి అలాగే ఉంచుతాను. సో అసలు ఇవి వేగుతుంటే చాలా మంచి స్మెల్ వస్తుందండి, శనగపప్పు ఇంకా మినపప్పు మనం వేయించుతుంటే. సో ఇది ఆల్మోస్ట్ వేగిపోయినాయి, ఇంకొంచెం సేపు వేయిద్దాము. సో ఈ స్టేజ్లో మనము ధనియాలు ఉన్నాయి కదా, ధనియాలు కూడా అందులో వేసుకొని అవి కూడా కొంచెం వేయించేసుకుందాము. కొందరు ధనియాలు స్కిప్ చేస్తారు, ధనియాలు వేసుకోరు. సో వేసుకుంటే టేస్ట్ ఉంటుంది. సో తర్వాత నేను నువ్వులు కూడా వేసేస్తున్నాను ఇందులోనే. సో ఇది ఆల్మోస్ట్ వేగిపోయినాయండి. సో మినప్పప్పు శనగపప్పు కొంచెం ఎర్రగా అవుతుంది. సో తర్వాత ఫస్ట్ మనము ఇందులో అల్లం కట్ చేసి పెట్టుకున్నాం కదా, సో అది కూడా వేసేసి అల్లం కూడా వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట అల్లం అల్లం పచ్చడి. సో అందుకని వేయించుకోవాలి అది కూడా. సో మనకి అల్లం ఎంత బాగా వేగితే అల్లం టేస్ట్ అంత, అల్లం పచ్చడి టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. సో ఈ ప్రాసెస్ అంతా కూడా సిమ్లోనే చేసుకోవాలి మనం. సో హై ఫ్లేమ్లో పెట్టద్దు, మాడిపోతుంది.
దీంట్లో నేను కొంచెం ఆవాలు వేద్దాం అనుకున్నాను, మర్చిపోయాను, అల్లం వేసేసాను ఫస్ట్. సో కొంచెం ఆవాలు అయితే వేస్తాను, బాగుంటుంది అనమాట టేస్ట్ ఆవాలు వేస్తే. అది కూడా ఒక్క స్పూన్ అంతే. సో ఆవాలు, ఆవాలు ఇంకా నువ్వులు ఆప్షనల్ ఆవాలు. సో అల్లం స్మెల్ అయితే భలే వస్తుందండి. సో ఇప్పుడు నెక్స్ట్ మనము ఇందాక తీసి పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి, సో అవి కూడా వేసేద్దాము. సో అవి కూడా వేసి ఒకసారి నీట్ మంచిగా కలిపేసుకుందాము. సో అది కొంచెం ఇలా ఆయిల్లో కొద్దిగా అవి ఫ్రై అయిన తర్వాత మనం చింతపండు బెల్లం కూడా ఇందులో వేసేసుకుందాం. సో బెల్లం మనం గ్రైండ్ చేసేటప్పుడు వేసుకున్నా బాగానే ఉంటుంది. సో చింతపండు ఇది రెండు గ్రైండ్ చేస్తున్నప్పుడు వేసుకోవచ్చండి, దీంట్లో వేయాల్సిన అవసరం లేదు. ఈ చింతపండు ఇంకా బెల్లము ఈ రెండు ఉన్నాయి కదా, సో దీంట్లో వేసుకోవాల్సిన అవసరం లేదు, మనం గ్రైండింగ్లో వేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఎవరైనా రోట్లో ఇది రుబ్బుకోవాలి అనుకున్న వాళ్ళైతే సో ఈ స్టేజ్లో మనము బెల్లము చింతపండు వేసేస్తే సరిపోతుంది. సో అంటే ఈ ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా, ఇవి కొంచెం వేగాక, ఒకవేళ రోట్లో అయితే, రోట్లో కాదు ఇందులో అనుకుంటే అందులో వేసుకోవచ్చు. యాక్చువల్గా నేను ఎందుకు ఇప్పుడు వేయట్లేదంటే మనకి ఈ ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ గ్రైండ్ అవ్వడానికి ఫస్ట్ ఇవన్నీ గ్రైండ్ చేసేసి ఇదంతా గ్రైండ్ అయిన తర్వాత మనం బెల్లం చింతపండు వేస్తే ఈక్వల్గా అంటే గ్రైండింగ్ అనేది మంచిగా అవుతుంది అనమాట. లేకపోతే ఇవి కొంచెం పలుపు పలుపుగా ఉండిపోతాయి అన్నమాట. సో అందుకని ఫస్ట్ నేను ఇదంతా ఈ ఎండుమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత ఫస్ట్ ఈ మిశ్రమాన్ని మొత్తం గ్రైండ్ చేస్తాను. తర్వాత బెల్లం ఇంకా చింతపండు ఉడికించుకున్నాను కదా చింతపండు, సో అది కూడా వేస్తాను అనమాట. సో చింతపండు ఉడికిపోయింది, స్టవ్ ఆఫ్ చేశాను కదా. సో ఇదంతా కూడా వేసి గ్రైండ్ చేసుకుంటాను. సో ఇదంతా పిసకాల్సిన అవసరం కూడా లేదు మనము, అంటే గుజ్జు తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే ఆల్రెడీ హాట్ వాటర్లోనే పెట్టాం కదా అందుకని. సో చూసారా ఎండుమిరపకాయలు అయితే పొంగినాయి.
ఎండుమిరపకాయలు అయితే ఇంకా పడతాయి యాక్చువల్లీ, కానీ ఇది ఆల్రెడీ చాలా కారంగా ఉన్నాయి కాబట్టి నేను కొంచెం తక్కువే వేసుకున్నాను అనమాట. బట్ అదే కలర్ వస్తుందా రాదా అనేది నేను ఆలోచిస్తున్నాను. కానీ ఇవైతే చాలా కారంగా ఉంటాయన్నమాట మా ఇంట్లో ఎండుమిరపకాయలు ఇవి. ఇది ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయిందండి. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఏంటంటే ఈ ఎండుమిరపకాయలు మనం ఎంతసేపు వేగితే అంత ఆ కలర్ అనేది అంత ఇదిగా ఉంటుంది అనమాట. కొందరు రెడ్ కలర్గా చేసుకుంటారు అల్లం చట్నీ, కొందరేమో కొంచెం కొంచెం డార్క్ అవుతుంది కదా. సో ఈ ఎండుమిరపకాయలు వేగడంలోనే ఉందన్నమాట కలర్. సో ఇంకా ఎక్కువసేపు ఇవి వేయించుకుంటే మనకి అల్లం చట్నీ కొంచెం డార్క్ కలర్ వస్తుంది. అలా కాకుండా ఇప్పుడు ఆపేసుకొని, అంటే కొంచెం ఇవి కొంచెం ఎర్రెర్రగానే ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకు రెడ్గా వస్తుంది. సో మనకి ఏ కలర్లో వస్తుందో చూద్దాము. సో వేగిపోయినాయి కదా, ఫస్ట్ అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టేసుకొని ఇది చల్లారిన తర్వాత గ్రైండ్ చేద్దాం మనం. సో చింతపండు గుజ్జు రెడీ, బెల్లం రెడీ, సో ఎండుమిరపకాయలు, మినపప్పు, శనగపప్పు, నువ్వులు, కొంచెం ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కూడా రెడీ అనమాట. సో ఇది చల్లారిన తర్వాత ఇవన్నీ మనం గ్రైండ్ చేసేసుకుందాం. సో ఇది చల్లారిపోయింది అనమాట. సో నేను ఇందులో ఈ మిక్సీ జార్లో ఇంతకుముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను గ్రైండ్ చేశాను అనమాట. సో అందులో దీంట్లోనే వేసేసి ఫస్ట్ ఇది గ్రైండ్ చేసేస్తాను. ఫస్ట్ ఇదంతా ఇందులో వేసేసి ఇందులో వేసేసుకున్నాను. సో ఇప్పుడు మనం ఇది గ్రైండ్ చేసేసుకుందాం. సో ఇది ఇలా కోర్స్గా గ్రైండ్ అయింది కదా. సో ఈ స్టేజ్లో మనం కావాల్సితే హాట్ వాటర్ అంటే బాయిలింగ్ వాటర్ కొన్ని వేసి చేసుకోవచ్చు, కొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. బట్ నేను వాటర్ అయితే వేయట్లేదు ప్రస్తుతానికి. సో దీన్ని ఇంకొంచెం గ్రైండ్ చేయడానికి ట్రై చేద్దాం. అంటే చింతపండు ఎలాగో ఉంది కదా మన దగ్గర, సో అది వేసి గ్రైండ్ చేసుకుందాం. ఇందులో నేను చింతపండు ఇది మన దగ్గర ఉంది కదా, ఇది ఇందాక బాయిల్ చేసుకున్నాం కదా, అది కూడా వేసాను. సో ఇప్పుడు గ్రైండ్ చేసేస్తాను. కొంచెం చింతపండు అది వేసేసాను కదా, వేసి కొంచెం తిప్పుకున్న తర్వాత ఇలా అయింది. సో మనం ఇప్పుడు దీంట్లో బెల్లం కూడా వేసేసుకుందాం.
సో ఇది గ్రైండ్ అయిపోయిందండి. సో బెల్లం, చింతపండు, ఇంకా మనం వేయించుకున్న మిరపకాయలు అన్నీ వేసాం కదా, సో అన్నీ వేసేసి తిప్పేసుకున్నాను. సో నాకు ఇలా ఈ కన్సిస్టెన్సీలో వచ్చిందనమాట. సో కొంచెం పల్చగా కావాలి అనుకున్న వాళ్ళు హాట్ వాటర్ వేసుకోవచ్చు. సో నేను ఇప్పుడు ఇందులో సాల్ట్ యాడ్ చేస్తాను. ఇందాక మనం సాల్ట్ యాడ్ చేయలేదు కదా, సో ఇప్పుడు ఈ స్టేజ్లో నేను సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుంటే అయిపోతుంది ఇంకా. సో ఇప్పుడు ఇందులో నేను సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సో అల్లం చట్నీ రెడీ అయిపోయింది. సో గట్టిగానే చేశాను నేనైతే. సో కొన్ని మనకి గట్టిగానే ఉందండి. సో ముందు చెప్పాను కదా నేను, పచ్చిమిర్చి చాలా ఘాటుగా కారంగా ఉంటాయని. సో స్పైసీ స్పైసీగా అయితే అయింది. సో ఇదన్నమాట అల్లం చట్నీ. సో మన అల్లం చట్నీ రెడీ అయిపోయింది అనమాట. సో ఇంకెవరికన్నా డౌట్స్ ఉంటే, అంటే క్వాంటిటీ విషయంలో కానీ ఏదన్నా డౌట్ ఉంటే నాకు కామెంట్స్లో తెలియజేయండి. So that's all for today. Thank you for watching. Keep watching Shruti Soni vlogs. And video నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.
So ఇదంతా నేను ఒక బాక్స్లోకి వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. సో ఇది మనకి వన్ మంత్ వరకు బాగుంటుందండి, అస్సలు పాడవదు. Thank you for watching.